రిపోర్ట్ ఇస్తే తీసుకోలేదంట. ఆ రిపోర్ట్ లో పాపం కమిషనర్ గారు నాకు స్వయంగా ప్రత్యేకంగా పెట్టిన లేఖలో రిపోర్ట్ కూడా పెట్టిన ఆయన అన్ని గోప్యంగానే ఇది సర్వే చేసాము, సర్వే లేదు, సర్వే రిపోర్ట్ ఏది సార్ అని చెప్పి ఆయన తీసుకొచ్చాను. నేను అడగండి కాదా లేదో. Survey without proper information, how can you take the report? You answer me to this.
దయచేసి ఇప్పుడే ఫోన్ వచ్చింటే నేను ఎత్తినా. నాకేం చుట్టము కాదు, నా వాళ్ళకున్నే కోట్లే నాకున్నాయి కోట్లు. డాక్టర్ హేమలత తీసుకోండి మీరు ఫస్ట్. కాల్ చేసింది ఇప్పుడే. ఈడ ఎవరు ఇన్ఫర్మేషన్ విలేకరులా పోలీసులా ఎవరు ఇచ్చినా తెలియదు. సాయంత్రం ఈ సబ్జెక్ట్ మీద ఆమె వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారిని కలుస్తాది. ఆమెకు ప్రాపర్టీ మీద ఉండే హక్కులన్నీ ఏ కాగితమైనా అన్న ఎమ్మెల్యే గారికి ఇస్తుందంట. దయచేసి ఒక సభ్యురాలు ప్రొద్దుటూరులో గౌరవ ప్రసాద్ రెడ్డి డాక్టర్ కీర్తిశేషులు కాబట్టి నా సబ్జెక్టు దయ ఉంచి మాట్లాడద్దు. నేను ప్రతి పేపర్ ఆ బిల్డింగ్ కమిషనర్ కాదు ఎమ్మెల్యే గారికే ఇస్తాను. పదే పదే మా సబ్జెక్ట్ ఎందుకు ఎత్తుతున్నారు? ఎత్తే వాళ్లకు 20 లక్షలు లంచం అడిగినారని ఆమె క్లియర్ కట్గా నాకేమంటే 20 లక్షలు లంచం అంట ఆమె. ఇదో చూడండి, ఇది తప్పు కాదు.
తీసుకునే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, తీసుకునే వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
అదో విలేకరులకు ఫోను, నాకు బంధువు కాదు, నేను వరదరాజులరెడ్డి దగ్గర పోతానని ఆమె ఫోను చేసింది. ఇదో సార్ అడి
సరే, ఇప్పుడు జిల్లా సర్వేతో సర్వే చేద్దామా లేదా చెప్పండి. జిల్లా సర్వేతో ఇక్కడ రాస్తాం కదా, జిల్లా సర్వేతో
ఇది రాయండి.
కూర్చోండి, ప్రైవేట్ వ్యక్తుల సమస్య మీరు మాట్లాడి.
జిల్లా సర్వేతో సర్వే చేద్దామా?
కాగితాలు తీసుకొని నీ దగ్గరకు వస్తాను.
కమిషనర్ గారు, జిల్లా సర్వేతో సర్వే చేయండి.
ఎవరు ఎంత డిమాండ్ చేశారనేది పక్కన పెడితే ఆ బిల్డింగ్ సెట్ బ్యాక్ ఉందా లేదా, ఆర్డీ గారు అది సీజ్ చేయమని చెప్పారా లేదా, ఎంత సెట్ బ్యాక్ ఉందా? వీళ్ళు ఇచ్చిన రిపోర్టు కమిషనర్ గారు గతంలో ఉండబడిన రెండు భిన్న అభిప్రాయాలు వచ్చిన భిన్న.